మనం నాతో కలిసినప్పుడు మంచి సీనియర్ ఆఫీసర్ గా మంచి పేరున్న ఆఫీసర్ ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి మన అన్ఎంప్లాయిడ్ యూత్ కి అందరికి గవర్నమెంట్ ఎగ్జామ్ మనం ఉద్యోగాలు ఇవ్వలేం కాబట్టి ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెడదాం సార్ అని చెప్పి దాంతో పాటు ఇంకా ఎన్నో ఐడియాలు కూడా ఇచ్చుకుంటూ ఇవన్నీ కూడా నిరుద్యోగులు తెలంగాణలో ముప్పై లక్షల మంది చదువుకున్న వాళ్ళు డిఎస్సి మెగా ఈరోజు మనం మనం టీచర్ రిక్రూట్మెంట్ ఇవ్వబోతున్నాం ఐదు టెన్ ఇయర్స్ ఒక టీచర్ రిక్రూట్ డెబ్బై వేల మంది టీచర్ రిక్రూట్ అయితే కొత్త టీచర్ రిక్రూట్ చేయలేదు అవన్నీ కూడా ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది సర్వీసెస్ కూడా యూపీఎస్సీ కూడా చర్యలు తీసుకుంటాం ఇంత ఇచ్చిన రెండు మూడు లక్షల మంది అకామిడేట్ అవుతారు దీనిలో ఎంప్లాయ్ అన్ఎంప్లాయీస్ కు ఉపాధి కల్పించాలని ఆలోచనతో నేను మన కలెక్టర్ గారు ఇతర ఆఫీసర్స్ లో కలిపి తప్పకుండా మీ అందరికీ కూడా ఆ కార్యక్రమాలన్నీ కూడా చేస్తామని తెలియజేసుకుంటూ ఆఫీసర్స్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను